కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఒకసారి ఈ కాకరకాయ కారాన్ని ఇలా చేసుకొని తినండి. ఖచ్చితంగా ప్లేట్ అన్నాన్ని తెలియకుండానే తినేస్తారు. ముందుగా కాకరకాయ కారం కోసం ఒక గిన్నెలో వాటర్ వేసుకుని అందులో పసుపును వేసుకోవాలి. తర్వాత కాకరకాయపై ఉండే చెక్కు మొత్తాన్ని కూడా తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల చేదు ఉండదు, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ చెక్కు మొత్తాన్ని కూడా తీసేసిన తర్వాత కాకరకాయ మధ్యలో ఒక గంట పెట్టుకొని లోపల ఉండే గింజలన్నిటిని కూడా తీసేయాలండి. ఈ గింజలు ఉంటే కాకరకాయ కారం పెట్టడానికైతే అవ్వదు. సో ఈ గింజలన్నిటినీ కూడా తీసేయాలి. చిన్న కాకరకాయలతో తీసుకుంటే వీటిని గుత్తు కాకరకాయలు అంటారు. వీటితోనే కాకరకాయ కారం చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా కాకరకాయకి కాకరకాయ అనేది ఈజీగా తినేయవచ్చు. ఇప్పుడు కాకరకాయలోని గింజలు తీసుకున్న తర్వాత ఒక్కొక్కటి కూడా పసుపు వాటర్లో అయితే వేసుకోవాలండి. ఇలా పసుపు ఇందులో కొంచెం ఉప్పు కూడా కలిపాను. పసుపు ఉప్పు కలిపిన వాటర్లో వేయడం వల్ల చేదు అనేది పీల్చేసుకుంటుంది, కాకరకాయలో ఉండే చేదు అనేది. తర్వాత కళాయిలో ఆయిల్ వేసుకొని ఎండు కొబ్బరి, శనగపప్పు, ధనియాలు, పల్లీలు, జీలకర్ర, మినప్పప్పు వేసి వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే ఎండుమిర్చి కూడా వేసుకొని మరొకసారి బాగా ఫ్రై అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇవి మంచి గోల్డెన్ స్మెల్ వచ్చిన తర్వాత దీని స్టవ్ ఆపే ముందు కొంచెం నువ్వులు కూడా వేసుకొని ఇంకా మరొకసారి కలిపేసుకోవాలి. ఇలా మంచి కలర్కి వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా పక్కకు తీసుకొని ఇంకా మిక్సీ అయితే పెట్టుకోవాలండి. మరీ మెత్తగా కాదు, కచ్చా పచ్చగా అంటే బరకగా అయితే మిక్సీ పెట్టుకోవాలి. తర్వాత కాకరకాయలన్నీ కూడా నేను వాటర్లో వేసి ఒక పది నిమిషాలు అయితే అవుతుందండి. ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా వాటర్ పీల్చుకుంటాయి కదా, ఇవన్నీ కూడా బాగా వాటర్ మొత్తం కూడా పోయేటట్టు మొత్తం బాగా పిండాలన్నమాట. ఇలా పిండినప్పుడే చేదంతా కూడా పోతుంది. ఇప్పుడు మరి మళ్ళీ ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని ఆ కళాయిలోని ఈ కాకరకాయలను అయితే వేసి వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసి మనం పొడి ముందుగా పొడి చేసుకున్న మిశ్రమం ఉంటుంది కదా, ఆ మిశ్రమం అంతా కూడా ఒక్కొక్కటిగా కాకరకాయ వేయించుకుంటాం కదండి, వేయించుకుని పక్కకు తీసుకున్న కాకరకాయలో అయితే కొంచెం కొంచెంగా ఈ పొడినంతటిని కూడా ఈ కాకరకాయల్లో అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ కాకరకాయలు అయితే మరీ ఎక్కువగా వేయించలేదండి, జస్ట్ నార్మల్గా అయితే వేయించుకున్నాను. ఈ పొడి పెట్టిన తర్వాత ఎలానో మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా అని చెప్పి ఇంకా నార్మల్గా వేయించేసుకున్నానండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క కాకరకాయలోని ఈ పొడి మొత్తాన్ని కూడా కొంచెం కొంచెంగా పెట్టుకోవాలి. అన్ని కాకరకాయలకు సరిపోయేటట్టు మీరు ముందుగానే పొడిని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు అన్ని కాకరకాయల్లోని కూడా ఇలా పొడినంతటిని కూడా పెట్టేసుకొని ఆయిల్లో వేయడానికి రెడీ చేసుకోండి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసి ఆ కళాయిలోని ఒక్కొక్కటిగా ఈ కాకరకాయలను అయితే ఇలా పెడుతూ ఉండాలండి. కాకరకాయలు వేయిస్తున్నప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఆ స్మెల్కి అసలు తినేయాలనిపిస్తుంది.
అయితే ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇలా తిప్పుతూ ఉండాలి. లోపల పొడంతటిని పొడంతా కూడా బయటికి రాకుండా మెల్లగా ఇలా కలుపుతూ ఉండాలండి. మనం కాకరకాయల్ని ఆల్రెడీ ముందే వేయించుకున్నాము, అలానే పప్పులన్నిటినీ కూడా ముందే వేయించుకున్నాం కాబట్టి ఎక్కువ అయితే వేయించవలసిన అవసరం లేదు. కాకరకాయల్లో పెట్టగా కొంత పొడి అయితే మిగిలిపోయింది. కాకరకాయలు వేయిస్తున్నప్పుడే ఆ పొడిని కూడా వేసి వేయించుకున్నాను. ఇలా ఫైనల్గా ఇలా గోల్డ్ కలర్ వచ్చినంత వరకు కూడా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. అలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటూ ఆ కాకరకాయని కొరుకుతూ ఉంటే భలే ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.